Hello friends, welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఓబీసీ నాన్ క్రిమిలేయర్ గురించి డిస్కస్ చేద్దాం. సో నేను నాన్ క్రిమిలేయర్కి సంబంధించి ఒక వీడియో పెట్టాను. సో దాంట్లో చాలామంది అడిగిన డౌట్ ఏంటంటే non creamy layer యొక్క వ్యాలిడిటీ ఎన్ని రోజులు, అదేవిధంగా సెంట్రల్ ఫార్మాట్, అదేవిధంగా స్టేట్ ఫార్మాట్, ఈ రెండు ఎందుకు తీసుకోవాలి, స్టేట్ ఫార్మాట్లో తీసుకున్నది కూడా మనకు ఎందుకు వర్క్ చేయదు, ఈ రెండు కూడా మనకు తహసీల్దార్ గారు ఇస్తున్నారు కాబట్టి సో మళ్ళీ సెంట్రల్ ఫార్మాట్ ఏంటని చాలామంది అయితే అడుగుతున్నారు. సో దీని గురించి వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి central format, state format. So central ఫార్మాట్లో మనం ఎందుకు తీసుకోవాలంటే దాంట్లో ఓబీసీ కేటగిరైజేషన్ అనేది ఉండదు. సో సెంట్రల్ జాబ్స్లో మనకు బీసీఏ, బీసీబీ, బీసీసీ ఈ విధంగా కేటగిరైజేషన్ అనేది ఉండదు. సో స్టేట్ జాబ్స్కి సంబంధించి మీరు అప్లై చేసేటప్పుడు స్టేట్ నోటిఫికేషన్ ఏదైనా మీరు చూసినట్లయితే దాంట్లో బీసీఏ, బీసీబీ, బీసీసీ ఈ విధంగా ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక నోటిఫికేషన్ ఓపెన్ చేద్దాం. సో ఇది తెలంగాణకు సంబంధించి గ్రూప్ వన్ నోటిఫికేషన్ అండి. సో దీనిలో చూసినట్లయితే ఓసీ ఉంది, ఆ తర్వాత వచ్చేసి ఈడబ్ల్యూఎస్ ఉంది, ఆ తర్వాత బీసీఏ ఉంది, బీసీబీ, బీసీసీ ఈ విధంగా ఉంది. సో సెంట్రల్ జాబ్స్కి వచ్చేసరికి ఇక్కడ మనం ఇది గ్రూప్ డి నోటిఫికేషన్ అండి. సో దీంట్లో చూడండి మీకు యూఆర్, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా ఓబీసీ ఉంటుంది. దీంట్లో బీసీఏ, బీసీబీ, బీసీసీ ఈ విధంగా కేటగిరైజేషన్ అనేది ఉండదు. సో అందుకే OBC certificate అనేది మనం non creamy layer certificate అనేది ఖచ్చితంగా సెంట్రల్ జాబ్స్కి సెంట్రల్ ఫార్మాట్లోనే తీసుకోవాలి, స్టేట్ జాబ్స్కి వచ్చేసి స్టేట్ ఫార్మాట్లోనే తీసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనకు ఇంకొక డౌట్ ఏంటంటే non creamy layer validity ఎన్ని రోజులు. సో జనరల్గా మనకు ఓబీసీ నాన్ క్రిమిలేయర్ అనేది త్రీ ఇయర్స్ వ్యాలిడిటీ అనేది ఉంటుందండి. సో కాకపోతే సెంట్రల్ జాబ్స్కి వచ్చేసరికి మళ్ళీ ఇది మారుతుంది. ఎందుకు మారుతుందంటే నోటిఫికేషన్లో సెంట్రల్లో ఏ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసినా కూడా దాంట్లో పర్టికులర్ డేట్లు మెన్షన్ చేస్తున్నారు. నాన్ క్రీమీ లేయర్కి సంబంధించి ఈ డేట్ నుండి ఈ డేటు మధ్యలో మాత్రమే మేము కన్సిడర్ చేస్తామని చెప్తున్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇది వచ్చేసి ఎన్టీపీసీ నోటిఫికేషన్ అండి. ఎన్టీపీసీ నోటిఫికేషన్ చూసినట్లయితే ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. ఏమని మెన్షన్ చేశారు? Certificate produced shall not be older than one year at the time of document verification అంటున్నాడు. సో దీంట్లో ఎన్టీపీసీకి సంబంధించి నోటిఫికేషన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంటే వన్ ఇయర్ ఓల్డ్ అయి ఉండరాదని చెప్పేసి ఇచ్చాడు. అదేవిధంగా మనం గ్రూప్ డికి సంబంధించి చూసినట్లయితే ఈ టైం లిమిట్ ఏం చెప్పలేదు. క్లోజింగ్ డేట్, అప్లికేషన్కు క్లోజింగ్ డేట్కి ముందే మీరు OBC non creamy layer certificate తీసుకోవాలని చెప్పేసి అంటున్నాడు. సో అదేవిధంగా మరొక నోటిఫికేషన్ ఆర్పీఎఫ్లో కూడా లాస్ట్ డేట్ కంటే ముందే, అప్లికేషన్ క్లోజింగ్ డేట్ కంటే ముందే తీసుకోవాలని చెప్తున్నాడు. సో ఒక్కొక్క నోటిఫికేషన్కు ఒక్కొక్క రకంగా మనకు ఈ యొక్క ప్రొవిజన్స్ అన్ని ఇస్తున్నారు. అదేవిధంగా యూపీఎస్సీకి సంబంధించి చూసినారనుకోండి, రీసెంట్గా మనకు యూపీఎస్సీ నోటిఫికేషన్ వచ్చింది కదా, దాంట్లో కూడా మనకు సెంట్రల్ ఫార్మాట్లో వన్ ఇయర్ మాత్రమే అడిగాడు. సో వన్ ఇయర్ లోపు ఉన్న సర్టిఫికేట్ని వాళ్ళు కన్సిడర్ చేస్తామని చెప్తున్నారు. సో కాబట్టి సెంట్రల్ జాబ్స్కు మీరు ఏది అప్లై చేసినా కూడా నోటిఫికేషన్లో ఉన్న డేట్లను సాటిస్ఫై చేసే విధంగానే మీరు ఓబీసీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ని సెంట్రల్ ఫార్మాట్లో తీసుకోండి. సో స్టేట్కి సంబంధించి జాబ్స్లో మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ రావు, దాదాపుగా మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆన్లైన్లో తీసుకుంటారు. సో సెంట్రల్ ఫార్మాట్లో మీరు తీసుకునే ముందు నోటిఫికేషన్ను ఖచ్చితంగా చూడండి, నోటిఫికేషన్లో మెన్షన్ చేసిన దాని ప్రకారమే ముందుకెళ్ళండి. సో ఎన్టీపీసీ నోటిఫికేషన్లో వన్ ఇయర్ అడుగుతున్నాడు, సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ నుండి వన్ ఇయర్ అడుగుతున్నాడు వెనక్కి. సో మనకు గ్రూప్ డికి సంబంధించి చూసినట్లయితే అప్లికేషన్ క్లోజింగ్ డేట్ కంటే ముందే ఆ సర్టిఫికేట్ను మీరు పొంది ఉండాలని చెప్పేసి అడుగుతున్నాడు. సో సెంట్రల్ ఫార్మాట్లో మీరు అప్లికేషన్ చేసిన తర్వాత కూడా మీరు తర్వాత ఎప్పుడైనా కూడా తీసుకోవచ్చు, కాకపోతే మండల ఆఫీస్ మండల ఆఫీస్ చుట్టూ మీరు తిరగాల్సి ఉంటుంది. సో అందుకే ఇప్పుడు టైం ఉంది, ఇంకా పదిహేను రోజుల వరకు టైం ఉంది కాబట్టి గ్రూప్ డి అప్లై చేసే ముందే మీరు సెంట్రల్ సెంట్రల్ ఫార్మాట్ సర్టిఫికేట్ అనేది తీసుకోండి. సో ఇది అండి దీనికి సంబంధించి. Thank you friends, thank you.